శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. 30వ తేదీ 3వ నెల 2025 అనగా ఆదివారం రోజున విశ్వావసునామ సంవత్సరము ప్రారంభము, ఉగాది. మనకి ఈ ఉగాది పండగ చాలా చాలా పవిత్రమైన పండగ. ఎందుకంటే కనుక జాతకరీత్యా గ్రహచార ప్రకారం గ్రహాలు ఏ గ్రహాలు ఎలా ఉంటాయి, మన జాతకం ఎలా మారుతూ ఉందో చెప్పే రోజు ఈ రోజు. ఎందుకంటే కనుక ప్రతి ఒక్కరు కూడా క్యాలెండర్ ప్రకారం కాదు మనం చూసుకునేది. ఉగాది అనేది మనకు చాలా పవిత్రమైన పండగ. ఈ రోజున ఈ తిథి, ఈ వారము, ఈ నక్షత్రము వస్తుందని చెప్పేసి మన పూర్వీకులు ఎప్పటి నుండో అంచనాలు వేసుకొని అన్ని విధాలుగా సరి చేసుకొని వస్తే కరెక్ట్గా అదే రోజు, అదే తిథి, అదే వారం, అదే నక్షత్రం వస్తూ ఉంది. కావున మన తెలుగు ఉగాది పండగ చాలా అంటే చాలా పవిత్రమైన పండగ. ఈ ఉగాది రోజు కొన్ని ప్రాంతాలందు పితృదేవతలకి స్వయం పాకం, పితృదేవతలకి కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు కొత్త సంవత్సరం అని చెప్పేసి. అంతేకాకుండా ఈ రోజున కొనవలసిన ద్రవ్యాలు ఏమైనా ఉన్నాయి అంటే కనుక మొట్టమొదటిగా శుభ సమయం అంటే కనుక 9 గంటల నుండి 10:30 11:30 వరకు శుభ సమయం. ఈ రోజున మనం కొనవలసినది పసుపు, బెల్లము, చింతపండు, బంగారము, వెండి మొదలగు వస్తువులు కొనటకు చాలా చాలా శ్రేయస్కరము. ఈ వస్తువులు ఈ రోజున కొంటే కనుక గృహం నందు ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రోజున మనము ప్రతి ఒక్కరం కూడా దేవాలయకు వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే కనుక జాతకంలో గ్రహాలన్నీ మారుతూ ఉంటాయి కదా, ఆ దైవానుగ్రహం మన పైన ఉన్నందువల్ల మనకి అన్ని విధాలుగా మంచి జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదో చిన్నపాటి చికాకులు, సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రోజున ఏ కార్యం మొదలుపెట్టినా కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంటుంది. రిజిస్ట్రేషన్లు కానీ ఎలాంటిదైనా సరే ఈ రోజున ప్రారంభించుకోవచ్చు. ఎందుకంటే కనుక ఈ రోజున ప్రారంభించింది ఎప్పుడు కూడా మనకి అవిఘ్నం లేకుండా జరుగుతూ ఉంటుంది. ఈ రోజున పచ్చడి ప్రాతకాలంలో స్వీకరించడం చాలా చాలా శ్రేయస్కరము. ప్రాతకాలం అంటే కనుక సమయం చెప్పుచూ ఉన్నాను. ఈ రోజున మనము ఉదయము 5 గంటల నుండి 7:20 వరకు పచ్చడి తీసుకోవచ్చు. గృహమంతా శుభ్రపరచుకునే అవకాశం ఇంకా, లేదంటే ఇంకా 9 గంటల నుండి 10:30 వరకు, 10:30 వరకు స్వీకరించవచ్చు. లేకుంటే కనుక సాయంకాలం 3 నుండి 4:15 వరకు స్వీకరించవచ్చు. లేకుంటే కనుక 6 గంటల నుండి 7 గంటల లోపు స్వీకరించవచ్చు.
ఈ సమయం నందు ఎందుకంటే కనుక మనకు అన్ని విధాలుగా అనుకూలంగా చేసే జాతకాలే మారుతూ ఉంటాయి. ఈ సమయమున షడ్ రుచులు స్వీకరించడం వల్ల చాలా శ్రేయస్కరము. మనకి ఎలాంటిది ఉండదు, అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాది పండగ భక్తి భావనతోని దైవ నిర్ణయంతో జరిపించుకోండి. మనమందరం కూడా హిందువులము కాబట్టి అవకాశం ఉంటే కనుక కాషాయం రంగు జెండా అంటే హనుమాన్ జెండా పైన ఇంటి పైన ఎగరవేయండి. ఎవరు ఏ విధంగా చిన్నదో పెద్దదని కాదు, కాషాయం జెండా ఎగరవేయండి. మనం అందరం కూడా భక్తి భావంతో జరిపించుకోవడం వల్ల మనం ఒక్కరం ఆచరించామనుకో 10 మంది ఆచరిస్తూ ఉంటారు. చాలా దేవాలయం నందు కొన్ని మూర్ఖత్వమైన వ్యక్తులు వచ్చి మన దేవాలయం నందు అపవిత్రం జరిపిస్తూ ఉన్నారు. మనము ఇప్పటి నుండి మనం ప్రతి ఒక్కరం కూడా ఈ ఉగాది రోజు నుండి ప్రతి ఒక్కరు గమనించగలరు. మనము దేవాలయము, మనం మంచిగుంటేనే మన చుట్టుపక్కల మంచిగా ఉంటుంది. దేవాలయం బాగుంటేనే మనం బాగుంటాము. కొన్ని మూర్ఖత్వమైన వ్యక్తులతోని మనం ఇబ్బంది పడుతూ ఉన్నాము. మన దేవతామూర్తులని శిలా అవస్థలలో ఉన్న విగ్రహాలని కూడా శిలలన్నీ కూడా తెలుసా తీసి పాడవేయడము ఎంతో బాధాకరమైన విషయము. మన శివలింగాల పైన ఎక్కడము, మనం జాతర జరిపిస్తుంటే కనుక వచ్చి గొడవ పెట్టుకోవడము, మనం ఏదన్నా మంచి జరిపిస్తూ ఉంటే కనుక వాడు వచ్చి గొడవ పెట్టుకుని అక్కడ భంగం చేయడం జరుగుతూ ఉంటుంది. మనం ఇప్పటి నుండి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాది రోజు నుండి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా కాషాయం జెండా ఎగరవేయండి. ప్రతి ఒక్కరం హిందువులమని చెప్పి పేరుకోండి. మనమందరం కలిసి ఉంటేనే అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మనసా వాచా కర్మణ ధ్యానించి అందరికి కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు. శ్రీమాత్రే నమః.